హాయ్ అండి, నేను ఇందిరా. విజయవాడ బందర్ రోడ్డు బాపు మ్యూజియంలో చేనేత హస్తకళ ప్రదర్శన అయితే స్టార్ట్ అయిపోయింది. మల్టిపుల్ స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ డిస్ప్లేలో అయితే ప్రొడక్ట్స్ పెట్టడం జరిగింది. అన్నీ కూడా చాలా కళాకృతులు, కళాఖండాలు అని చెప్పుకోవచ్చు. అంత బాగున్నాయి అన్నమాట ప్రతి ప్రోడక్ట్స్ కూడా. మనకు అలాగే పర్సనల్ యూజ్ ప్రోడక్ట్స్, ఇంటీరియర్ కానీ, అలాగే మనకి ఇంట్లో యూజ్ చేసే ప్రతి ప్రోడక్ట్స్ ఇక్కడ అవైలబుల్గా పెట్టడం జరిగిందనమాట. నైటీస్ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, ప్రతిదీ కూడా. అంటే మనకి ఏదైతే పర్సనల్గా యూజ్ చేస్తామో అవి కానీ, బ్యాంగిల్స్ కానీ అన్నీ అదిరిపోయే కలెక్షన్ అయితే ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఫ్రీ ఎంట్రీ ఉంటుంది మనకి. ఈ నెల 19 వరకు మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఎంజాయ్ చేస్తారు, అంతలా బాగున్నాయి ప్రతి ప్రోడక్ట్ కూడా. మీకు ఏది కావాలన్నా కూడా పర్చేజ్ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. ప్రతిదీ నాకు రీజనబుల్గా అనిపించాయి. చేనేత హస్తకళ ప్రదర్శన జరుగుతున్న టైంలో మనం కొంచెం ఇక్కడ పర్చేజ్ చేసామంటే చేతి వృత్తుల వారికి కొంచెం హెల్ప్ అయినట్టు ఉంటుంది. Okay, thank you.